ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయిపోయిన తర్వాత జరిగినటువంటి హింసను ఆధారంగా చేసుకొని మనం ఆ రోజే డిస్కస్ చేసుకున్నాం. ఈ హింస కౌంటింగ్ వరకు కొనసాగుతుంది, ఈ కుట్రలు కౌంటింగ్ వరకు కొనసాగుతాయి, అసలు కౌంటింగ్ డేని టార్గెట్గా చేసుకొని ఇవన్నీ సాగుతూ ఉన్నాయి అని రాజకీయాన్ని లోతుల్లోకి వెళ్ళి మనం విశ్లేషించుకున్నాం. అండ్ విపక్ష నాయకుల పొలిటికల్ హిస్టరీని మనం కనుక ఒక్కసారి రెఫరెన్స్గా తీసుకొని చూసినా మనకి ఈజీగా అర్థమవుతుంది, అసలు కౌంటింగ్ డేని టార్గెట్గా చేసుకుని ఇదంతా చేస్తూ ఉన్నారని చెప్పి మొదట డిస్కస్ చేసుకుంది కూడా మనం ఇదే ప్లాట్ఫామ్ మీదనే. ఎస్, ఆ రోజుని టార్గెట్గా చేసుకొని మనమే డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు ప్రతిదీ కూడా కౌంటింగ్ డే టార్గెట్గానే. అండ్ విదేశాల నుంచి వచ్చినటువంటి చంద్రబాబు ఏ దేశమో తెలియదు, విదేశం అంతే. విదేశాల నుంచి వచ్చినటువంటి చంద్రబాబు తాను అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా ప్రతి నిర్ణయము కౌంటింగ్ డేని టార్గెట్గా చేసుకొని కొన్ని కీలకమైన ప్రణాళికలు, కొన్ని క్లీన కీలకమైన ప్లాన్లకు ఆయన శ్రీకారం, అంటే దాన్ని దాన్ని ఏమనాలో ఆ పదం, కొన్ని కీలకమైన ప్లాన్లకైతే కసరత్తు చేశారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నారు, జూన్ ఒకటి రాత్రికి వస్తారంటున్నారు, ఆయన వచ్చిన రెండు రోజుల్లోనే కౌంటింగ్ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి యాబ్సెన్సీలో వాళ్ళ పార్టీ నాయకులు ఎంతవరకు కంప్లీట్గా ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ను రెడీ చేసుకొని కౌంటింగ్ డేను పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తారు అన్న విషయం అయితే చూడాలి. మరొక వైపు చంద్రబాబు తానే డైరెక్ట్గా కౌంటింగ్ ఏజెంట్లతో సమావేశం కాబోతున్నారు. ఎల్లుండి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన ఏజెంట్లతో నేరుగా చంద్రబాబు సమావేశం కాబోతూ ఉన్నారు. వాళ్ళకు మొత్తం you just imagine, ఒక పార్టీ అధినేత ఒక ఏజెంట్తో కలిపి, ఒక ఏజెంట్ను కలిసి ఓ ఏమో ఫుల్గా గైడెన్స్ ఇచ్చారనుకుందాం, తను మాట్లాడి ధైర్యం చెప్పారనుకుందాం, వీళ్ళలో ఎంత తెగింపు వస్తుంది, బై డిఫాల్ట్గా ఎంత తెగింపు వస్తుంది. ఎన్ని ఎక్కువ కేసులు పెట్టుకుంటే వాళ్ళ కార్పొరేషన్ పదవులు ఇస్తామని చెప్పి లోకేష్ వాళ్ళు లాంటి వాళ్ళు ఎలా చెప్పారో మనం చూసాం. ఇప్పుడు చంద్రబాబు కౌంటింగ్ ఏజెంట్లతో సమావేశం సందర్భంగా ఏం చెబుతారో మనం ఊహించగలం ఊహించగలం అక్కడితో ఆగిపోలే. సో కౌంటింగ్ ఏజెంట్లకు మళ్ళీ జూన్ ఒకటవ తేదీ జోనల్ వారీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ సమావేశంలో కూడా చంద్రబాబు అంటే జోనల్ వారీ సమావేశాలు ఏర్పాటు చేసి అవగాహన తరగతులు అనుకోండి, అవగాహన తరగతులు కండక్ట్ చేస్తున్నారు, అవగాహన తరగతులు. అండ్ ఈరోజు చంద్రబాబు మరో కీలకమైన విషయం అన్నారు, ప్రజలు ఎట్లా ఓట్లు వేసినా కౌంటింగ్ డే రోజు తారుమారైనటువంటి సంఘటనలు నా నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను చాలా చూసా, కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి అన్నారు వాళ్ళ పార్టీ నాయకులతో. చంద్రబాబు చేసిన కమెంట్ ఇది.
ప్రజలు ఓట్లేసినా కౌంటింగ్ రోజు తారుమారు కావడం నలభై ఐదేళ్ల నా రాజకీయ జీవితంలో నేను చాలా చూశాను. అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పారు. ఎస్, నాలుగున్నర దశాబ్దాల రాజకీయ జీవితంలో అవి ఆయన ఇవన్నీ చాలా చూశారు కాబట్టి కౌంటింగ్ డేని టార్గెట్గా చేసుకొని చాలా విషయాలకు పథక రచన చేయబోతున్నారు. నేరుగా ఏజెంట్లతో సమావేశం అవ్వడం, నెక్స్ట్ జోనల్ వారీ స్థాయి అవగాహన తరగతులు, అవసరమైతే చంద్రబాబు మళ్ళీ వాటిని పరిశీలించడానికి తాను కూడా వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు, ఆశ్చర్యం లేదు. సో ఇన్ని రకాల కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుడుతున్నారు కౌంటింగ్ డేని టార్గెట్గా చేసుకొని. సో ఒకటో తేదీ రాత్రి వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, రెండు మూడు రెండు రోజులు మరి వాళ్ళ పార్టీ నాయకులు ఎంతవరకు కసరత్తు చేశారో తెలియదు. బట్ వాళ్ళ లైన్ బాగానే ఉందిలేండి, పైన దేవుడు ఉన్నాడు, కింద జనం ఓట్లు వేశారు, పోలింగ్ బాక్స్ ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్నాయి. సో దేవుడి రాత ఎవరు రాయలేరని చెప్పి నమ్ముకున్న వాళ్ళు ఓకే, ఎవరి ఎవరి ఏమంటారు అభిప్రాయం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. సో అక్కడ ఓట్లు వేసిన దాన్ని దేవుడు ఫ్యాన్కి వేసిన దాన్ని సైకిల్కి, సైకిల్ వేసిన దాన్ని ఫ్యాన్కు తిప్పలేడు దేవుడు. లేకపోతే ఫ్యాన్కు ఒక పది ఓట్లు దేవుడు ఏమి ఎక్స్ట్రా ఇప్పుడు వెళ్ళి ఈవీఎంలో దూరేమి వేయించలేరులేండి. కానీ అట్లే అట్లేమి వేయించలేరు. ఏం చేసినా మనిషే చేయాలి. ఏం చేయకుండా ఎలా ఉంటే అలా తీర్పు లెక్క పెడితే సంతోషమే. అట్లా జరగదనే కదా కౌంటింగ్ రోజు, అలా జరగకూడదనే కదా ఈ ప్లాన్లు ప్రణాళికలన్నీ. మరి చూద్దాం నాలుగో తేదీ ఏమేం కథలు జరుగుతాయో.